Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా కలికిరి మార్కెట్లో దిగుమతి ఈరోజు తగ్గింది, ధర కొద్దిగా పెరిగింది. కలికిరి మార్కెట్లో 15 కేజీల వరకు సూపర్ టాప్ చూసుకుంటే ముందుగా 200 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకు పడుతున్న ధరలు 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు యావరేజ్ మార్కెట్ అయితే జరిగింది. సూపర్ టాప్ 200. ఇక అనంతపురం తెలుసుకునే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం టపాకా వాడండి. 100% రిజల్ట్ ఉంటుంది. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు రిజల్ట్ కూడా 8 రోజుల నుంచి 10 రోజుల లోపలైతే తెలిసిపోతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగి మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే భారీగా తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 28,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధర చూసుకుంటే నేటికంటే కొంచెం బెటర్గా అయితే వెళ్ళింది, అంతేగాని పెద్దగా భారీగా అయితే పెరగలేదు. ఈ స్టాక్ తగ్గడం వల్ల మాత్రమే ఒక 2-3 లాట్లు మాత్రమే టాప్ ధరలు పెరిగాయి. ముందుగా సూపర్ టాపులు చూసుకుంటే 170 రూపాయలు టాప్ రేటు, 140 రూపాయల నుంచి 170 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 50 రూపాయల నుంచి 140 రూపాయల వరకు జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.